నా పేరు Kashna Bhagyalakshmi, మా వారి పేరు రంగయ్య గారు. నాకు ముగ్గురు పిల్లలు, ఒక పాప, ఇద్దరు బాబులు. స్వామి దయ వల్ల మేము స్వామిని గుర్తించడం అంటే చాలా రోజులు మేము అసలు స్వామిని గుర్తుపట్టలేదండి. మా బాబు చిన్నప్పుడు మేము జగ్గయ్యపేటలో ఉన్నాం. అప్పుడు మా ఇంటికి ఎదురుగా ఒక బ్రాహ్మణ్స్ ఉండే వాళ్ళు, పిల్లలందరూ పెద్దోళ్ళు అయ్యి విదేశాలకు పోతే మా బాబుని తీసుకెళ్ళి వాళ్ళు మంచిగా బాబా పూజలు అవి చేయించేవాళ్ళు. నేను బాబా గారి ఫుల్ ఫోటో అక్కడ చూడలేదు. నేను స్వామిని మామూలు పాదాలు కండ్ల వరకే చూశాను. వాళ్ళు భజన చేసి మా బాబుతో ప్రసాదం పంపిస్తే అప్పుల్లో స్వామి దగ్గర ఏదో జరిగింది. జరిగి స్వామి రూమ్లో ఒక ఐదుగురు చనిపోయారు అనే బ్యాడ్ నేమ్ ఒకటి వచ్చే, దాన్ని చూసి ఓ ఆయన స్వామి కాదు మనలాంటి మనిషే కదా అని మేము స్వామిని గుర్తించలేదు ఆ టైంలో. మా బాబు మాత్రం డైలీ, అప్పుడు వాడికి 3 సంవత్సరాలు, డైలీ వెళ్ళి భజనలు చేయటం, అక్కడ పూజలు చేసుకోవటం, ప్రసాదాలు తీసుకోవటం, వాళ్ళు మంచిగా పంచగట్టి టవలేసి పూజ చేయించేవాళ్ళు మా బాబుతో. అప్పటి నుంచి అక్కడ నేర్చుకున్న మంత్రాలన్నీ చిన్నప్పుడు మా ఇంటికి వచ్చి చదువుకునేవాడు. మేము ఏదో పిచ్చివాగుడు వాగుతుండు ఏంది అని మాకు అప్పుడు స్వామి అంటే తెలియదు, పూజలు అంటే తెలియదు. అప్పుడు ఒక చిన్న వయసు మాది ఇక్కడ నేలకొండపల్లిలో. పెళ్ళయ్యాక అక్కడికి వెళ్ళాక అక్కడ కూడా మాకు భక్తి భావం అనేది తెలియదు. తర్వాత మా పక్కన ఒక అక్కయ్య నుండి తను నేర్పింది మాకు ఇట్లా చేసుకోవాలి ఇట్లా చేసుకోవాలని. మా బాబును కూడా అపురూపంగా వాళ్ళు చూసుకునేవాళ్ళు. ఆ టైం నుంచే మా బాబు సాయి భక్తుడయ్యాడు.
ఎంతమంది అండి పిల్లలు, ఏం చేస్తున్నారు?
నాకు ఇద్దరు అబ్బాయిలు, ఒక అబ్బాయి.
ఓకే.
అమ్మాయి షాపు కోదాడలో నడుపుకుంటుంది, పెద్ద బాబు జాబ్ చేస్తుండు Khammam లోనే శిశు బ్యాంకీలో. మా చిన్న బాబు మాత్రం ఆటో నడుపుకుంటాడు, స్కూల్లో యాన్ నడుపుకుంటూ జీవనం సాగిస్తున్నారు.
ఓకే.
పిల్లలు ఇప్పుడు అంతా బాగానే ఉన్నారు. కాకపోతే మాకు స్వామి ఇక్కడికి మేము కొన్ని పరిస్థితుల వల్ల జగ్గయ్యపేట వెళ్ళాల్సి వచ్చింది. తర్వాత మళ్ళీ మా సొంతూరు మేము వచ్చేసాము. మాకు ఇల్లు ఉంది ఇక్కడ, ఆ ఇంట్లో ఉన్నాం. చాలా కష్టాలు పడ్డాం మేము కూడా అప్పుడు.
అదే మీ సారు ఏం చేస్తారండి?
స్వామి మా సారు అంతకుముందు గాజుల వ్యాపారం బండి వేసుకొని తిరిగేవాళ్ళు.
ఓకే.
తర్వాత మా అన్నయ్య గారి షాపులో Khammam లో గుమస్తాగా ఉండేవాళ్ళు.
ఓకే.
ఆ టైంలోనే మేము ఇక్కడ నివసిస్తుంటే ఇల్లంతా మాకు నర్సయ్య గారు, గల్లా మురళి గారు, దోసపాటి రామదాసు, రాఘవులు గారు, అంగటి వాళ్ళు రాయపూడి కృష్ణమూర్తి గారు, రాయపూడి కాంతారావు గారు, వీళ్ళంతా మాకు పరిచయం అయ్యారు అప్పుడు. ఆ టైంలో ఒక బస్సు పెట్టారు పుట్టపర్తి వెళ్ళటానికని.
ఏ సంవత్సరం అండి?
అది 82లో
ఓకే.
బస్సు పెట్టారు. అసలు ఆయన ఎట్లుంటాడో ఏందో అసలు చూద్దామన్నట్టుగా ఆ రోజులో మాకు పోయే స్థితి లేకపోయినా నేను మిషన్ అది కుడతాను, చిన్నగా డబ్బులు దాచుకొని వాళ్ళతో పాటు యాత్రల బస్సులో పోయాము.
ఓకే.
పుట్టపర్తి వెళ్ళాము. పుట్టపర్తి వెళ్తే స్వామి లేరు. దానికి వస్తే స్వామి లేకపోవటం ఏంటి, ఆయన స్వామి అయితే మనకు కనిపించేవాడు కదా అని కొంతమంది చాలా వరకు నమ్మిన వాళ్ళు ఉన్నారు, నాలాంటి మూర్ఖులు అనుకున్నాము. తర్వాత బెంగళూరులో ఉండు స్వామి అంటే వెళ్ళాము బెంగళూరు.
ఓకే.
స్వామి కోసం చాలాసేపు వెయిట్ చేశాము, స్వామి రాలేదు. తీరా స్వామి వచ్చే ముందు ఈ వంగేటి నరసయ్య గారు వాళ్ళ అమ్మగారిని కూడా తీసుకెళ్ళాము. తను బాత్రూమ్కి వెళ్దామంది, తను తీసుకుని నేను బాత్రూమ్కి వెళ్ళా, స్వామి వచ్చారు.
స్వామి వచ్చారు, అందరికీ దర్శనమైంది, మాకు దర్శనం అవ్వలేదు.
హ్మ్.
అప్పుడు నేనేమనుకున్నా, అసలు స్వామిని ఎట్లుంటాడో చూడాలి, అసలు ఈయన మనిషి రూపంలో ఉన్నారు కదా, ఈయన దేవుడు ఎట్లా అవుతారు, అసలు చూడాలనుకుంటే నాకు దర్శనం ఇవ్వలేదు, స్వామి అందరికి ఇచ్చారు, మా ఇద్దరికి దర్శనం లేదు అని మేము బాధపడుతూ అదే పక్కన వాళ్ళతో మాట్లాడుకుంటూ అక్కడ నిల్చున్నాము.
హ్మ్. హ్మ్. హ్మ్.
నిల్చున్న టైంలో స్వామి కారులో వచ్చారు.
ఓకే.
మేము ఇట్లా నిల్చున్నాం, మా ముందు నుంచి కారు వెళ్ళింది. అందరికి ఎక్కడో దూరం నుంచి దర్శనం అయితే మా కారు పక్క నుంచే మేము పక్క నుండి ఇట్లా చూడటం అయింది. అప్పుడు స్వామిని చూసేసరికి నాకు ఏదో ఒక రకంగా అయిపోయి చాలా ఎక్కడలేని ఆనందం కలిగింది ఆ రోజు.
హ్మ్.
అయిపోయింది ఆ టైం అక్కడ అయిపోయింది. అయిపోయాక మళ్ళీ స్వామి ఎక్కడో కాలేజీ దగ్గరికి వెళ్తారంట, అక్కడికి వెళ్తే బాగా కనిపిస్తారని అక్కడికి వెళ్ళాము. అక్కడికి వెళ్ళా నేను ఎక్కడికి వెళ్ళినా ఈ ముసలోళ్ళ సేవ ఎక్కువ నాకు.
హ్మ్.
వీళ్ళని పట్టుకొని వెళ్ళేసరికి స్వామి వెళ్ళటం అయిపోయింది లోనకి, మాకు కనిపించలేదు. మళ్ళీ నిరుత్సాహపడ్డాము. మళ్ళీ రిటర్న్లో వచ్చేటప్పుడు మేము ఎవరు లేరు, మేమిద్దరమే రోడ్డు పక్కన కూర్చొని ఉన్నాము. స్వామి వచ్చేసి అక్కడ స్పీడ్ బ్రేకర్ ఉంది, స్లోగా ఎక్కిస్తుంటే స్వామిని ఇంకా దగ్గరగా చూడగలిగాము. అప్పటి నుంచి స్వామి ఫీల్డ్లో ఉన్నాం. వచ్చిన తర్వాత వంగ నరసయ్య గారు వాళ్ళకు కూడా అంతకుముందు తెలియదు బాబు అంటే. ఈ భాస్కరరావు గారు వచ్చి వాళ్ళ నాన్నగారితో అట్లా చెప్తే రాపూడి కృష్ణమూర్తి గారి ఇంట్లో భజన అవుతుంటే భజనకి తను వెళ్తూ మమ్మల్ని తీసుకెళ్ళేవాడు.
హ్మ్.
మేము చాలా రోజుల వరకు వెళ్ళలే భజనకి.
హ్మ్.
వెళ్ళకపోతే భజన పోతే ఏముంది, మనం ఎవరైతేమి చప్పట్లు కొట్టి రావటమే కదా, వెళ్దామంటే అట్లానే కొన్ని రోజుల పాటు వెళ్ళాము. తర్వాత మళ్ళీ నెలకొకళ్ళ ఇంట్లో పెట్టుకుందాం అనుకున్నాం భజన. నర్సయ్య గారి ఇంట్లో ఎక్కువ శాతం పెట్టేవాళ్ళు. అక్కడ పూజ రోజు అన్నీ వెళ్ళి డెకరేషన్ చేయటం, పూలు పెట్టుకోవటం, ప్రసాదాలు చేయటం, అంతా సేవలోనే ఉన్నా నేను అప్పుడు. ఆ సేవలో ఉంటూ వాళ్ళదే ఒక గది తీసుకొని మిషను గాజుల షాప్ పెట్టుకున్నాను. స్వామి దగ్గరికి పుట్టపర్తి సేవకి వెళ్ళి వచ్చాము అందరం. మళ్ళీ ఒకసారి సేవకి వెళ్ళి వచ్చిన తర్వాత మాకు అందులో ఒక వెంకటేశ్వర స్వామి ఫోటో పెట్టుకుంటే వెంకటేశ్వర స్వామి ఫోటోలో నుంచి ఈ బూది తేనె వచ్చేసింది ఆ షాపులోనే వచ్చినాయని.
హ్మ్.
అక్కడే 75 రోజులు భజన. కాకపోతే అప్పుడు ఖర్చు పెట్టే పొజిషన్ మేము లేము. నర్సయ్య గారు వాళ్ళు ఖర్చు పెట్టేది, సర్వీస్ మేము చేసేది. 75 రోజులు భజన చేసాము. 75 రోజులు ఉదయం సాయంత్రం నగర సంకీర్తనలు, భజనలు, మధ్యాహ్నం ప్రసాదాలు అన్నీ చేసాము. అప్పటి నుంచి మేము సాయి ఫీల్డ్లోకి వచ్చాము. వచ్చి సేవ చేసుకుంటూ ఉన్నాం. ఇంతలోకే స్వామి ఇక్కడ మందిరం కట్టాలంటే అక్కడ దోసపటలు ప్లాట్ ఇచ్చారు, వద్దనుకున్నారు.
హ్మ్.
శివాలయం దగ్గర ప్లాట్ ఇచ్చారు అయ్యగారు వాళ్ళు, అది వద్దనుకున్నారు దూరం అని. ఇక్కడ ప్లాట్ కొనుక్కునేటప్పుడు తలా కొన్ని డబ్బులు వేసుకొని కొనుక్కుందాము అనుకొని ఇక్కడ ప్లాట్ నిర్మించడం అయింది. ఇది ఒక దాత ఇచ్చాడు. ఇక్కడ ప్లాట్ మొదలు పెట్టారు. కాంచి కూడా మేము సర్వీస్లో ఉన్నామండి. డైలీ రావటం, ఇక్కడ భజనలు చేయటం, పోవటం, ఇక్కడ చాలా కష్టపడ్డాం. మాతో పాటు ఇక్కడ బంధువులు వీళ్ళు కూడా చాలా కష్టపడ్డారు. అంతా మట్టి ఎత్తిపోయటం, రాళ్ళు కొట్టేయటం, సుతారాలు కూలోళ్ళు పెడితే డబ్బులు అయితే నరసయ్య గారు మాతోనే సర్వీస్ చేయించిండు.
ఓకే.
బాగానే చేసాము, ఆయన చెప్పినట్టు విన్నాము మేము అందరం. ఇప్పుడు కాంతారావు గారు
అంటే మీ సారు ఏం చేశారండి మందిరంలో?
మా సారు షాప్లో ఉన్నారండి.
ఆ!
షాప్లో ఉన్న తర్వాత అక్కడ 1500 ఇచ్చేవాళ్ళు వాళ్ళు.
హ్మ్.
ఇక ఈ నరసయ్య గారు, మురళీ గారు, దోసపాటి వీళ్ళందరూ కలిసి అక్కడ 1500 ఇస్తారు కదా, మరి మీరు పోవటము రావటం మళ్ళీ ఈ ఒక 300 ఖర్చు అవుతుంది కదా, ఓ 1200 మేము ఇస్తాం, మందిరంలో వాచ్మెన్గా ఉండండి అన్నారు.
హ్మ్. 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 ఓకే.
అప్పటి నుంచి ఈయన వాచ్మెన్గా ఇక్కడ ఉంటున్నారు. మందిరం కట్టుబడి కాడి నుంచి
ఎన్ని సంవత్సరాలు ఉన్నారండి సారు?
బాగానే ఉన్నారు. 10 సంవత్సరాలు ఉన్నట్టే మందిరం స్టార్టింగ్ కాడి నుంచి మన 1919 వరకు ఉన్నారు.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇక్కడే సర్వీస్ చేసుకుంటా అన్ని సేవలలో మేము పాల్గొన్నాం.
హ్మ్.
మా కుటుంబం మొత్తం మేము ఇక్కడ సేవ చేసేవాళ్ళం.
ఓకే. హ్మ్.
మా కుటుంబం అందరం కూడా, మా పిల్లలైతే మా అమ్మ, మా చెల్లెళ్ళు, మా వన్నలు, వదెళ్ళు, మా సభ్యులందరూ కూడా మేము సాయిబంధుల్లోకి మార్చేసామండి. ఇట్లా స్వామి గురించి చాలా చెప్పుకుంటూ వాళ్ళని రూట్లోకి తీసుకొచ్చాము.
ఓకే.
వాళ్ళు ఇప్పుడు కూడా మన కొండపల్లి మందిరం అన్నా, మన స్వామి అన్నా వాళ్ళకి ఇప్పుడు వరకు కూడా అపరూపమైన ప్రేమ. వాళ్ళు రోజు గురువారాలు రోజు డైలీ పూజలు చేస్తుంటారు బాబాకి.
హ్మ్.
మేము కూడా అట్లా చేసుకుంటున్నాం. స్వామికి 2011లో మా వారికి జబ్బు చేసిందండి. కిడ్నీ దెబ్బతిన్నది.
హ్మ్.
దెబ్బతిని ఒకటే వామిటింగ్ అవుతుంటే ఏంటో అనుకొని Khammam హాస్పిటల్ తీసుకెళ్తే అక్కడ చెప్పారు కిడ్నీ ఖరాబ్ అయిందని.
హ్మ్.
ఆ నుంచి మేము పుట్టపర్తి వెళ్ళడం అయింది. పుట్టపర్తి వెళ్ళి పుట్టపర్తిలో వైద్యం చేయించుకున్నాం. వైద్యం బాగానే ఉంది. కొన్ని రోజుల తర్వాత మా వారికి ఒక సంవత్సరం తర్వాత మళ్ళీ మళ్ళీ ఎక్కువైపోయింది.
హ్మ్.
ఎక్కడికి తీసుకెళ్ళినా స్వామి దీనివల్ల లాభం లేదు అని డాక్టర్స్ చెప్పారు. ఇక ఈయనకి వైద్యం చేపించడం కూడా మంచిది కాదమ్మా, ఎన్ని రోజులు ఉంటారో ఏమో తెలియదు, మీరు తీసుకెళ్ళండి అని చెప్పారు. ఆ తర్వాత మేము పుట్టపర్తి జరగటం అయింది. ఇక్కడేమో సీరియస్గా ఉంటుంది, మేము తీసుకెళ్ళాక అక్కడికి వెళ్ళాక తగ్గిపోతుంది. మళ్ళీ కొన్ని రోజులు బాగా సీరియస్ అయిపోయింది. ఇంకా పుట్టపర్తి వెళ్ళి వస్తే, హైదరాబాద్ వెళ్ళి వస్తే, విజయవాడ వెళ్ళి వస్తే, Khammam అన్ని డాక్టర్లు తిరిగేసినాం, అయిపోయింది. ఇంకా ఆయన పరిస్థితి ఏం బాగాలేదు. ఊళ్ళో చుట్టాలందరూ వచ్చిపోతున్నారు, వాళ్ళతో వీళ్ళతో ఏగలేక అంత ఇబ్బందిగా ఉంటే అప్పుల్లో మాకు భాస్కర్రావు గారు మద్రాసులో ఉన్నారు.
హ్మ్.
ఆయనకి స్వామి చెప్తారు అనే విషయం మాకు తెలియదు. తర్వాత వాళ్ళ అమ్మగారు నాన్నగారు భాగ్యం రంగయ్య గారికి ఎట్లుంది ఒకసారి భాస్కర్రావు గారితో చెప్పి చూడు అన్నారు. అన్నప్పుడు మేము చెప్పాము, ఇక్కడే ఫోన్ చేసి చెప్పాము. చెప్తే స్వామిని అడిగి చెప్తా భాగ్యం అని అన్నారు. అడిగి చెప్పారు. సోమవారం రోజు మిమ్మల్ని పుట్టపర్తి తీసుకురమ్మంటున్నారు రంగయ్య గారిని, తీసుకెళ్ళండి అన్నారు. ఎట్లండి తీసుకెళ్ళేది, తీసుకెళ్ళే స్థితి లేదు, అసలు చేతుల మీద పట్టుకున్నా ఆయన ఉండట్లేదు.
పరిస్థితి అంత ఇదైపోయింది. అంటే స్వామి చూసుకుంటారంట, మిమ్మల్ని అయితే బయలుదేరమన్నారు అన్నారు. మాకు షిరిడి నుంచి వచ్చే బండి 12 గంటలకు వస్తుంది Khammam. ఆ బండి ఎక్కాలి, రిజర్వేషన్ అయిపోయింది. విజయవాడ మళ్ళీ బండి మారాలి. ఆ టైం వరకు కూడా మేము ఇక్కడ కదలలేదు ఇంకా. ఎందుకంటే ఈయన పరిస్థితి బాగాలేదు, వాళ్ళు ఇలా అంటూ ఇట్లున్న మనిషిని తీసుకెళ్తే దారిలో ఏమైనా జరుగుతుందో ఏమని కొంతమంది అంత దూరం తీసుకెళ్తే స్వామి మనకు, స్వామి అంటే మనకు అవసరం లేనిది స్వామి కూడా ఏం చేయలేడు కదా, మన ప్రయత్నం మనం చేయాలి. మధ్యలో ఆడేదన్నా అయితే మళ్ళీ స్వామికి ఇంత ఘనంగా నమ్ముకొని పోయారు స్వామికి, మళ్ళీ ఆయన మధ్యలో ఏదన్నా అయితే మళ్ళీ అదొక పేరు వస్తుంది అని ఇంకా అసలు ఎవరికి కాలాడక ఎవరం కూడా పట్టించుకోలేదు. ఈ లోపల మాకు సిస్టర్ అక్కని ఉండే ఒక ఆమె బజార్ను పోతూ పోతూ మా ఇంటికి వచ్చింది. వచ్చే వరకు నేను ఏడ్చాను. ఏంటంటే ఇది పొజిషన్ అక్కని ఫైల్ మొత్తం చూపించాను. అంతా చేయి దాటిపోయింది, ఇంకా మనం ఏం చేయలేము అంది తను. తను గవర్నమెంట్ హాస్పిటల్లో డాక్టర్గా చేస్తుంది. తర్వాత అందుకే మరి ఇప్పుడు ఏం చేద్దాం అంటున్నామంటే స్వామి పుట్టపర్తి రమ్మండక్క, మరి తీసుకెళ్ళడానికి ఏం పొజిషన్ బాగాలేదు అందుకే పోవట్లేదంటే, ఎవరు ఏం చెప్పినా నువ్వు వినొద్దు, నువ్వు స్వామి రమ్మన్నాడు కాబట్టి నువ్వు వెళ్ళిపోయి వెంటనే అని చెప్పింది. చెప్తే కూడా ఎట్లక్క ఏదైనా అయిందంటే మళ్ళీ స్వామికి పేరు వస్తుంది, మాకు ఇంత ఘనంగా తీసుకుపోయి ఆడ ఆగం చేసిందని నాకు పేరు వస్తుంది, ఎట్లక్కంటే మంచైనా చెడైనా నీకే కదా జరిగేది, ఎవరు ఇవ్వాలన్నోళ్ళు రేపు ఏం తీర్చారు కదా, అందుకని నువ్వు వెంటనే బయలుదేరని ఆమె బ్యాగులు చదిరేసింది. ఇంకా ఎమ్మటే మేము Khammam వెళ్ళేసరికి అక్కడ ఒక 100 మంది దాకా వచ్చారు మా చుట్టాలు. పరిస్థితి ఇట్లుంది మళ్ళీ చూస్తామో లేదని ఇక్కడ ట్రైన్ ఎక్కాము. నలుగురు మనుషులు పట్టుకొని ఎక్కించాము, బెడ్లో పడుకోబెట్టాము. తర్వాత విజయవాడ దిగాగానే ప్లాట్ఫారాలు మారాలి కదా, మా వల్ల కాదని నేను, మా అల్లుడు, మా చిన్న అబ్బాయి, మా పెద్ద అబ్బాయి వెళ్ళాము. వెళ్ళాక అక్కడ ఒక కూలి మనిషిని పట్టుకొని కూలి మనిషి చేత బండిలో ఎక్కించాము. అప్పటికి మా వారు బాత్రూమ్కి లెట్రిన్ పోక 15-20 రోజులు అవుతుంది. పొట్ట మొత్తం వాసిపోయింది, ఆయాసం వస్తుంది బాగా, మనిషి కూర్చోలేడు, పడుకోలేడు. ఆ స్థితిలో ఉన్న మనిషిని తీసుకెళ్ళాము. ట్రైన్ ఎక్కినాం, ట్రైన్లో వెళ్ళిపోతున్నాం. అక్కడికి మధ్యరేతిరి కాడ మేము కూర్చున్న వాళ్ళం కూర్చుంటే మేము నిద్రపోయినాం. మా వారిని మాత్రం స్వామి వచ్చారు ఇక్కడికి. స్వామి వచ్చేసి ఏంటి బంగారు ఇట్లా పడుకున్నావు ఏంటంటే, నాకు పరిస్థితి బాగాలేదు స్వామి, నన్ను చంపేయండి అని నేను అడిగారంట. నీతో చాలా పని ఉంది అనేసి ఏదో ఒంటి మీద ఏదో రాసినట్టుగా చేసి, అసలు ఇట్లా పడుకున్న మనిషిని మనం అమాంతం లేపి ఇటు పక్క పడుకోబెట్టాలి
ఓకే.
లేదా కూర్చోబెట్టాలి. అలాంటిది ఇటు పడుకున్న మనిషి అటు తిరిగి పడుకున్నారు. మాకు ఒక పావు గంట 20 నిమిషాలు మేము లేసాము. లేచి చూసేసరికి అటు మళ్ళీ ఉన్నాడు. ఏంటి నువ్వు పడుకోబెట్టావా, నువ్వు పడుకోబెట్టావా అని మేము అనుకున్నాం. ఎవరం పడుకోబెట్టలే, నిద్రపోతున్నారు కదా అనేసి మేము కాముగుండిపోయినాం. ఒక అరగంట తర్వాత నిద్ర లేచారు. లేచి నేను బాత్రూమ్ పోవాలన్నారు.
చేపట్టుకొని బాత్రూమ్కి తీసుకెళ్తే బాత్రూమ్కి వెళ్ళి వచ్చి కూర్చున్నారు. ఆయన అంతటా ఆయనే కూర్చొని మాట్లాడారు. ఏంటి, ఎందుకు, ఎవరు పడుకోబెట్టారు, నువ్వే పడుకున్నావు అటు తిరిగి ఏందని అంటే, లేదు నన్ను స్వామి పడుకోబెట్టారు, స్వామి వచ్చారు, నాకు ఏదో మందు రాశారు, నాకు ఇప్పుడు ఏం బాధ లేదు, నాకు ఇప్పుడు మంచిగుంది ఆరోగ్యం అన్నారు. సరే మరి స్వామికి వెళ్ళి దండం పెట్టుకుని వద్దాంలే అని పుట్టపర్తి వెళ్ళిపోయాము. అప్పుడు 4:30 5 గంటలకల్లా పోయేది బండి. ఆ టైంలో పోయి పోవటం పోవటం హాస్పిటల్కి వెళ్ళాము. హాస్పిటల్కి వెళ్తే మాట్లాడట్లేదు ఆయన, పెద్దగా ఆయాసం వస్తుంది కదా మాట్లాడట్లేదు. మేము వెళ్ళి లైన్ చాలా పెద్దగా ఉంది, ఆ ఎదురుగా హోటల్లో కూర్చొని మా పిల్లలు లైన్లో నిలబడ్డారు. కాసేపటికి డోర్ తీశారు. తీస్తే మేము మధ్యలోంచి వెళ్ళాము. వెళ్తే వద్దని వెనక్కి పంపించేశారు. పంపించినా మేము అట్లనే నిలబడి ఉన్నాం. ఒక పావు గంట అయిన తర్వాత వచ్చి మమ్మల్ని ఒక సేవాదాలు వచ్చి లోపల పిలుచుకెళ్ళారు. పిలుచుకెళ్తే ఏంది ప్రాబ్లం అంటే కిడ్నీ ప్రాబ్లం అంటే మాకు 4వ నెంబర్ టోకెన్ ఇచ్చారు. వెళ్ళి లోపల కూర్చోబెట్టి ఆయన చెప్పే స్థితిలో కూడా లేడు. ఒక పేపర్ మీద రాసి ఆయనకి ఏమేమి ప్రాబ్లం ఉన్నాయో చెప్పామని చెప్తే ఏమంటే ఎమర్జెన్సీ డాక్టర్కి రాశారు. డాక్టర్ దగ్గరికి వెళ్ళాము. వెళ్ళి చూపించుకుంటే అన్ని పరీక్షలు చేశారు. రేపు ఒక పరీక్ష ఉందని చెప్పారు. ఏదో మందు ఇచ్చారు. ఆ మందు తాగిమన్నారు. తాగిచ్చి ఎదురుగా రూమ్ తీసుకొని రూమ్లో ఉన్నాము. ఆ రోజు బాగానే ఉన్నాం, మంచిగానే ఉన్నారు. ఆ రోజు తెల్లారి పరీక్ష ఇచ్చి వచ్చి మళ్ళీ ఆ నైట్ ఉంటే మళ్ళీ మరుసటి రోజు మాకు రిపోర్ట్స్ వస్తాయి. ఆ రోజు పడుకుంటే మళ్ళీ ఆ రోజు బాగా సీరియస్ అయింది ఆ రూమ్లో. అయ్యి అసలు తట్టుకోలేకుండా ఇబ్బంది పడుతున్నారు. ఇంకా ఆ టైంలో కూడా స్వామి వచ్చారు. స్వామి వచ్చి పర్వాలేదు మీకు నయం అయిపోద్ది అని చెప్పారు కల్లోనే ఆయనకి. ఆ మాట కూడా మాతో చెప్పారు. తెల్లారి ఉదయాన హాస్పిటల్కి వెళ్తే ఆయన రిపోర్ట్స్ మొత్తం చూసి ఈయనకి ఏ ప్రాబ్లం లేదమ్మా, ఇంటికి తీసుకెళ్ళండి అన్నారు. ఆ నుంచి మేము ఇంటికి తీసుకొని వచ్చాము. తీసుకొచ్చి షుగర్ ఎక్కువ ఉంటే షుగర్ చూపించినాం. అప్పటి నుంచి డైలీ 10 రోజులకి 15 రోజులకి ఒకసారి పుట్టపర్తి వెళ్ళి వచ్చేవాళ్ళం. స్వామి దర్శనం, అప్పుడు స్వామి ఉన్నారు. స్వామి దర్శనం చేసుకొని స్వామిని చూసుకొని హాస్పిటల్లో చూపించుకొని వచ్చేది. అట్లా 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 మళ్ళీ మాకు 2019 వరకు బాగానే ఉన్నారు ఆయన. ఇంకా ఏం మందులు ఏం లేవు, షుగర్ ట్యాబ్లెట్ ఒకటి వేసుకునేవాళ్ళు, ఆరోగ్యంగా మంచిగానే ఉన్నారు. ఆ తర్వాత కొంచెం ఆయనకి మళ్ళీ కిడ్నీ ప్రాబ్లం వచ్చి డయాలసిస్కి వెళ్ళారు, ఆయన చనిపోయారు.
ఓకే.
ఈ స్వామి ఫీల్డ్లో ఉండగానే మా పాపకు పురుడు పోశాడు స్వామి.
ఓకే అండి.
మా పాపకి పెళ్ళి కూడా మేము అనుకోకుండా చిన్న వయసులోనే స్వామి దయ వల్లే చిన్న వయసులో పెళ్లి చేయాల్సి వచ్చింది. మా చిన్నమ్మ కొడుకే ఇచ్చాము. పెళ్ళైన సంవత్సరానికి ఆమె పురుడు వచ్చింది. పురుడు మేము నెలలు రాలేదని మేము పురుడికి తీసుకురాలేదామని వచ్చేసింది, చూద్దామని వచ్చింది. ఆ నైటే ఆమెకి నొప్పులు స్టార్ట్ అయినాయి.
హ్మ్.
ఇప్పుడు నొప్పులు వస్తున్నాయి ఏమో ప్రమాదం అనుకొని ఇక్కడ హాస్పిటల్ అవి చూపిస్తే ఈ అమ్మాయికి కాన్పోవటం కష్టం, ఈ అమ్మాయిని ఎమర్జెన్సీగా Khammam తీసుకెళ్ళండి, ఉమ్మనీరు లేదు, ఈ అమ్మాయి ఫిట్స్ వస్తుంది అన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ ఫిట్స్ రాలేదు.
హ్మ్.
వస్తుందనే టైంలో తీసుకెళ్ళమంటే సరేలేని మేము అప్పుడు బయలుదేరినప్పటికి మందిరం ఇంకా తయారవ్వలేదు.
హ్మ్.
కాదు ఇక్కడ సర్వీస్లో ఉన్నాం, మేము చేస్తూనే ఉన్నాం అందరం సర్వీసు.
హ్మ్.
మా అమ్మాయి కూడా ఇక్కడ సర్వీస్ బాగా చేసేది. ఇక్కడికి వచ్చి ఆ కాన్పుతో ఉన్నప్పుడు కూడా వినాయకుడిని పెడితే మా దగ్గరకు వచ్చి నెలప్పుడు కూడా ఆ అమ్మాయి మందిరం అంతా ఊడ్చి శుభ్రం చేసింది. తెల్లారి వరకు నొప్పులు స్టార్ట్ అయినాయి. ఆ నైట్ చేసింది పని అంతా, నొప్పులు స్టార్ట్ అయినాయి.
ఓకే.
ఇంకా ఆ టైంలో మాకేం చేయాలి తెలియక ఈ అనసూర్యక్కకేమో ఆదిలాబాద్ ట్రాన్స్ఫర్ అయింది. ఆమె ఆ రోజు వెళ్ళి అక్కడ హైదరాబాద్లో జాయిన్ అవ్వాలి. అట్లాంటిది ఆమె తీరా బస్సుకి వెళ్ళే టైంకి నేను వెళ్ళి అక్క ఇట్లా సంగతి అక్క పరిస్థితి బాగాలేదు, ఎమర్జెన్సీగా తీసుకెళ్ళమంటున్నారు అని చెప్తే సరే అమ్మ నేను వస్తా చూస్తానని వచ్చి చూసింది. చూస్తే మళ్ళీ ఆమె నేను ఇద్దరం కలిసి అప్పుడు కోటేశ్వరరావు డాక్టర్ గారు ఉండి ఇక్కడ, అక్కడికి వెళ్ళి డాక్టర్ గారిని సమర్థిస్తే డాక్టర్ గారు అమ్మాయికి ఇక్కడ కాన్పవదు, ఎమర్జెన్సీగా Khammam తీసుకెళ్ళాలంటే పాపలాల డాక్టర్ గారితో మాట్లాడాం ఫోన్లో.
హ్మ్.
ఇంకా అన్నీ రెడీ చేసుకున్నాం, వెళ్ళటమే. ఇంకా ఆటో వచ్చింది, ఆటోలో సామాన్లన్నీ పెట్టేసుకున్నాం. ఇంకా మా అమ్మాయి వెళ్ళే ముందే అమ్మ ఎందుకు ఇంకా ఆయనకి ఇంత సేవ చేస్తున్నాం కదా, అప్పుడులో ఎవరు వచ్చేవాళ్ళు కాదండి, ఊడ్చి చల్లటమైనా ఏదైనా చేయటమైనా నేను పొద్దుటే వచ్చి ఊడ్చి చల్లి ముగ్గేసి వెళ్ళేదాన్ని.
హ్మ్.
ఆ టైంలో ఇంకా మా అమ్మాయిని తీసుకుంటే నేను ఇట్లనే అంటున్నా, స్వామి ఇంకా నీ వాకిల్లో ఊడ్చి చల్లే వాళ్ళు కూడా ఉండరులే, నేను పోతే నువ్వు అందరికేమో మంచి మంచి పనులు చేస్తుంటావు, మా దగ్గరకు వచ్చేసరికి హాస్పిటల్లో తీసుకుపోతావా నువ్వు, సరే తీసుకుపోలే నీ ఇష్టం అది అని అన్నాం. అని బాబాకు దండం పెట్టుకొని రమ్మన్నా. దండం పెట్టుకుంటుంటేనే మా అమ్మాయికి నొప్పులు ఎక్కువైపోయినాయి, ఇంకా పోలేకపోయింది.
హ్మ్. హ్మ్.
సరేనని మా సిస్టర్ అక్క కోసం ఒక మనిషిని, ఇంకా అందరికీ ఏరే మనిషి కోసం ఒక మనిషిని అట్లా పంపించాము. ఈ లోపల డెలివరీ ఇంట్లోనే అయిపోయింది, నార్మల్ డెలివరీ పాపకి.
ఓకే. ఓకే. హ్మ్.
ఆ సిస్టర్ అక్క దగ్గరుండి అవి చేసేసి ఇంజక్షన్ ఏదో తెమ్మంటే కూడా మేము ఇంజక్షన్ తెచ్చేసరికి ఆమె కాన్పు అయిపోయింది.
ఓకే.
అప్పుడు మాకు చాలా సంతోషంగా ఉంది. ఆ రోజు వినాయకుడి నిమజ్జనం ఇక్కడ, ఆ రోజు పులిహోర అవి చేయాలని అన్ని ముందు రోజు ఏర్పాటు చేసుకున్నాం.
హ్మ్.
తీరా టైం వచ్చేసరికి నేను ఆమె దగ్గర ఉండిపోయినా పులిహోర అది మా సేవాదారులు అందరూ చేశారు.
హ్మ్.
చేశాక 11:00కల్లా నిమజ్జనం అంటే నిమజ్జనంలో పాల్గొన్నాను నేను. వెళ్ళి పాల్గొంటే అందరూ అంటమే మీ పాప డెలివరీ అయితే ఎట్లా వచ్చారు ఎట్లా వచ్చారంటే స్వామి రమ్మన్నాడులే అని చెప్పినాం.
హ్మ్.
బాబు బాగుండు.
హ్మ్.
ఆ తర్వాత తెల్లారి ఆమె సిస్టర్ అక్క ఆదిలాబాద్ వెళ్ళింది. వెళ్ళి అక్కడ సంతకం చేయాలి ఆమె జాయిన్ అయినట్టు. వెళ్ళి జాయిన్ అయినందుకు నేను సంతకం చేస్తే ఏమంటే స్వామి అదే రోజు 4వ తారీఖు రోజే ఈమె వెళ్ళలేదు, స్వామి ఆమెకు సంతకం పెట్టాడు అక్కడ.
ఓకే.
ఆమె అక్కడ జాయిన్ అయినట్టు స్వామి సంతకం పెట్టాడు.
నేను ఇప్పుడే వచ్చా మేడం, నేను నిన్న రాలేదు, మా చెల్లి వాళ్ళ అమ్మాయి డెలివరీ అయితే అక్కడే ఉన్నా, నేను ఇప్పుడే వచ్చా అంటే, లేదమ్మా నిన్ననే పెట్టావు సంతకం చూడమని ఆమెతో చూపించిండు. మాకు వెంటనే మా సమితి వాళ్ళందరికీ ఫోన్ చేసి చెప్తే మేము అందరం చాలా సంతోషపడ్డాం.
హ్మ్.
ఆమెకు ఆ రోజు పెట్టిన సంతకం వల్ల ఆమెకి రేపు రిటైర్మెంట్ అయిన అనగా ఈరోజు ప్రమోషన్ వచ్చింది ఆమెకి.
ఓకే.
అదే ఆ రోజు స్వామి సంతకం పెట్టకపోతే ఇంకో ప్రమోషన్ వచ్చేది కాదు.
హ్మ్.
రేపు రిటైర్మెంట్ అనగా ప్రమోషన్ వచ్చింది ఆమెకి. చాలా సంతోషపడింది. ఇప్పుడు మేము ఆయన పేరు వెంకట సాయి తేజ్ అని పెట్టాము. ఆమె మాత్రం ఆది ఆది అని పిలుస్తుంది. ఆదిలాబాద్ ట్రాన్స్ఫర్ అయిన రోజు పుట్టింది కాబట్టి ఆది ఆది అని పిలుస్తుంది. పిల్లలు బాగానే ఉన్నారు. అట్లా మా బాబు, చిన్న బాబు ఈ మందిరంలో సర్వీస్ చేస్తుండేవాడు. ఈ బిల్డింగ్ కట్టేటప్పుడు వాటర్ అది కొట్టేవాడు. ఒకరోజు పైన బిల్డింగ్ మించి కింద పడిపోయిండు.
హ్మ్.
అప్పుడు చుట్టుపక్కల గోడలు ఏం లేవు, ఒట్టి ఇసుకే రాళ్ళు.
హ్మ్.
అప్పుడు ఈ డయాలసిస్ చిన్నదని డయాలసిస్ పగలగొట్టారు, కఠిన డయాలసిస్ పెంచడానికి.
హ్మ్.
ఆ సువల్లల్లో ఆ పెచ్చెళ్ళల్లో పడిపోయిండు నీళ్ళు కొట్టుకుంటా.
హ్మ్.
మా పిల్లగాడు వచ్చి చెప్పిండు, ఇట్లా మీ బాబు కింద పడ్డాడని.
హ్మ్.
ఇంక అందరు చచ్చిపోయిండని ఇసుకలో గోను సంచేసి పడుకోబెట్టారు.
హ్మ్.
పడుకోబెట్టాక ఇంకా మా కబురు వచ్చింది పిల్లాడి కింద పడ్డాడని. నేను వస్తూ ఈ మెట్లు దిక్కుంటూ కిందికి పోతా ఏడ్చుకుంటూ వెళ్ళా. వెళ్ళి ఇట్లా ఒళ్ళో వేసుకొని ఏడుస్తుంటే 5 నిమిషాల్లోనే లేచి ఏంటమ్మా ఏడుస్తున్నావు అని అడిగాడు.
హ్మ్.
అడిగితే ఇట్లా సంగతి రానంటే నాకేం జరగలేదు, నన్ను స్వామి పడుకోబెట్టాడు, తీసుకొని కింద పడుకోబెట్టాడు అని చెప్పిండు.
హ్మ్. హ్మ్.
అది బాగానే అట్లా అయిపోయింది. యాక్సిడెంట్ అయింది ఒకసారి, అది బాగానే ఉంది. ఇప్పుడు వరకైతే స్వామి ఫీల్డ్లో ఉన్నాం.
హ్మ్.
మేము 2019 వరకు ఇందులో సర్వీస్ చేసాము.
హ్మ్.
పెళ్ళిళ్ళు, సామూహికంగా పెళ్ళిళ్ళప్పుడు నేనే వంట, సామూహికంగా ఒడుగులప్పుడు వంట.
హ్మ్.
దాదాపు 25 సంవత్సరాలు నేను వంట చేశాను.
హ్మ్. ఓకే.
అందరి వల్ల అందరికీ నేను మెప్పు పొందాను. నన్ను వాళ్ళు గౌరవించారు, నేను అందరినీ గౌరవించాను.
హ్మ్.
స్వామి ఫీల్డ్లో ఉన్నందుకు మాకు ఇంతవరకు అయితే మంచినే జరుగుతుంది. ఇక ఇంతలో మా వారు చనిపోవటం అయింది. నేను కొంచెం స్వామి మందిరానికి దూరం అయినాను.
హ్మ్.
ఇప్పుడు వరకు ఉన్నా పర్వాలేదు, సర్వీసులకైనా దేనికైనా స్వామి అంటే మేము ఎప్పుడు ముందే ఉంటాం.
స్వామికి దూరంగా లే, స్వామి సేవకి రిటైర్మెంట్ అయ్యారు.
స్వామి సేవకు దూరం అయ్యాను, స్వామికి ఏం కాలేదు. వస్తూనే ఉన్నాం, స్వామి దగ్గరకు వస్తున్నాం, దర్శనం చేసుకుంటున్నాం, వెళ్తున్నాం.
ఓకే. ఓకే. రిటైర్డ్ అయ్యారు సేవల్లో.
ఇక సేవలో రిటైర్డ్ అవ్వటం అంటే అది స్వామికి రిటైర్డ్ అనేది ఉండదు సేవకి.
ఓకే.
కాకపోతే ఇక్కడ వాళ్ళు కల్పించారు, అదొకటే నాకు ఇబ్బంది ఉంది.
ఓకే. హ్మ్. అదే.
అట్లా నాకన్నా వయసు ఉన్న వాళ్ళు సర్వీస్ చేస్తున్నారు, నేను కూడా ఇప్పుడు సర్వీస్ బాగానే చేస్తున్నా.
హ్మ్.
ఎక్కడైనా నేను సర్వీస్ చేస్తా, ఇంట్లోనైనా చేస్తా, ఎట్లనో జీవనం గడుపుతున్నాం. అట్లా ఎంతమందికైనా ఒక చేతి మించి వంట చేసి పెట్టాను నేను, వేల మందికి చేసి పెట్టాను.
హ్మ్.
ఇవాళ అదొకటే బాధాకరణం, కానీ ఇంక అన్నీ బాగానే ఉన్నాయి స్వామి దయ వల్ల.
హ్మ్. సాయిరామ్ మరి.
సరే.